ముఖాముఖి కార్యక్రమానికి గౌరవనీయులు
CP 1st of July charge తీసుకున్నాడు. అప్పుడు ఫస్ట్ డే ఇది ముఖాముఖి ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఈ ముఖాముఖి ప్రోగ్రామ్కి ముఖ్యంగా ఉద్దేశం ఏమంటే, చాలా మంది కొద్దిగా భయపడతారు, సిపి సార్ దగ్గర వెళ్ళాలి, మెయిన్ సిటీకి వెళ్ళాలి, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, ఆఫీసర్స్తో మాట్లాడాలి, ఆ విధంగా కొద్దిగా భయపడతారు ఆర్ ముందుకి రావడం లేదు. దానికోసం సిపి సార్ ఆధ్వర్యంలో మన ఆఫీసర్స్ డీసీపీ స్థాయిలో, కమిషనర్ ఆఫ్ పోలీస్ స్థాయిలో, ఏసీపీ స్థాయిలో మీ దగ్గర, మీ ఊరికి వచ్చి, మీ వార్డ్కి వచ్చి మీతో డైరెక్ట్ వన్, ఇది జాబ్ ఫ్రాడ్స్ చాలా ఎక్కువగానే మన సిటీలోనే జరుగుతూ ఉన్నాయి. ఎస్పెషలీ ఈ ఫ్రాడ్స్టర్స్ మన యూత్కి ఎక్కువగానే టార్గెట్ చేసుకుంటున్నారు. నేను ఈ సభలోనే చూసుకుంటున్నారు, చాలా మంది యూత్ కూడా ఉన్నారు. They are waiting for one job. ఇది పరిస్థితి వాళ్ళు వాడుకుని మీకు కాల్ చేసి మీకు వాడుకుంటారు. మీకు చెప్తాడు, మీరు 1 లక్షలు, 2 లక్షలు ఇచ్చేస్తే మీకు జాబ్ ఇప్పిస్తాం, గవర్నమెంట్ జాబ్, ప్రైవేట్ సెక్టర్లో జాబ్. ఆ విధంగా చాలా ఫ్రాడ్స్ మనకి బయట వస్తుంది. ఈ విధంగా పర్సన్స్ మీద ఎప్పుడైనా నమ్మకం పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు డబ్బు తీసుకుని పారిపోతారు, మీకు అమౌంట్ కూడా మళ్ళీ రాదు, మీకు జాబ్ కూడా రాదు. అప్పుడు మీరు పోలీస్ స్టేషన్ వచ్చి మనకి కంప్లైంట్ ఇచ్చేస్తారు, అది హ్యూజ్ టైం వేస్టేజ్ అవుతుంది మీకు, ప్లస్ ఈ డబ్బు కూడా నాశనం అయిపోతుంది. ఫ్రాడ్స్ విన్నారా మీరు? మీ అందరి దగ్గర ఇప్పుడు మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, బ్యాంక్ అకౌంట్స్ కూడా ఉంటాయి, SBI, Axis Bank, HDFC. ఈ ఫ్రాడ్స్టర్స్, దొంగ చేసిన వాళ్ళు మీకు కాల్ చేస్తారు, మీతో అడుగుతారు, "బాబు, మీ బ్యాంక్ అకౌంట్ క్లోజ్ అయింది, మీ బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అయిపోయింది, మీకు ఒకటి ఓటీపీ నంబర్ వస్తే ఆర్ పాస్వర్డ్ వస్తే అది నాకు చెప్పండి, మనం మీకు డబ్బు ఇచ్చేస్తాను, లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్ అన్ఫ్రీజ్ చేసేస్తాం." ఆ విధంగా వాళ్ళు ఫ్రాడ్ చేసుకుంటారు. మీరు as soon as possible you give the OTP account, వెంటనే మీ అకౌంట్ నుంచి డబ్బు పోతుంది అండ్ మళ్ళీ డబ్బు రాదు. వాళ్ళు ఇది లోకల్ వైజాగ్ నుంచి చేసిన వాళ్ళు కాదు, బీహార్, యూపీ, గుడ్గావ్, ఢిల్లీ, అక్కడ నుంచి మీకు కాల్ వస్తుంది.
అక్కడ నుంచి మనకి డబ్బు రికవర్ చేసుకోవాలి, మళ్ళీ మీకు ఇవ్వాలి, అది చాలా కష్టం, చాలా difficult. So prevention is the best cure, ఇది ఇంగ్లీష్లోనే అంటాం. ఇది అంటే ఎవరైనా మీకు కాల్ చేస్తే ఆ విధంగా వ్యక్తి పైన నమ్మకం పెట్టకూడదు, వెంటనే మన పోలీస్కి ఇన్ఫార్మ్ చేయించండి. సెకండ్ థింగ్, ఇది ఫస్ట్ టైం నేను మీ అందరితో ఇంటరాక్షన్ చేస్తూ ఉన్నాం. ఫ్యూచర్లో ఇంకా మీ గ్రామంకి, మీ వార్డ్కి వస్తాను, అప్పుడు పర్సనల్గానే కూడా ఇంటరాక్షన్ చేస్తాము. కానీ for the time being మీ అందరి దగ్గర మన పోలీస్ సిబ్బంది, పోలీస్ ఆఫీసర్స్కి మొబైల్ ఫోన్ నంబర్స్ ఉండాలి. ఎటువంటి ఇష్యూస్ వస్తే వెంటనే మనకి ఇన్ఫార్మ్ చేయించండి. మన గౌరవనీయులు కమిషనర్ ఆఫ్ పోలీస్ సార్ వచ్చిన తర్వాత ప్రతి కంప్లైంట్, ప్రతి ఫోన్ కాల్, ప్రతి వాట్సాప్ కంప్లైంట్ మనం చాలా సీరియస్గానే తీసుకుంటున్నాము. రాత్రి 10 o'clock, 11 o'clock, 1 AM వరకు కూర్చుని పబ్లిక్ నుంచి ఏ విధంగా గ్రీవెన్సెస్ మనకి వస్తున్నాయి, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, దాని మీద రివ్యూ అవుతుంది. అట్ the same ఏ విధంగా ఉంటే మీరు ఫోటో తీసుకుని నాకు పంపించవచ్చు, లేకపోతే ఎనీవేస్ నా ఆఫీస్ కూడా గాజువాకలోనే ఉంటుంది, మీరు డైరెక్ట్లీ వచ్చి నాకు కలవవచ్చు. We are available for you 24/7, ఇది నేను అంటున్నాను. నా నంబర్ నోట్ డౌన్ చేసుకోండి, 9491063502. మళ్ళీ రిపీట్ చేస్తాను, 94, కొంతమంది నాకు కాల్ చేశారు ఇప్పుడు. ఓకే, 9491063502. ఇది నంబర్ సేవ్ చేసేసుకోండి. ఎప్పుడైనా మీకు ఏదైనా సమస్య ఉంటే, ప్రాబ్లం ఉంటే, మీ ఊరిలో ఎటువంటి గొడవ జరుగుతూ ఉన్నాయి, ఫస్ట్ లోకల్ సిఐ గారికి కాల్ చేయండి. I'm 100% sure మీకు వెంటనే పోలీస్ ప్రెజెన్స్ వస్తుంది, మీ సమస్య మీకు సహకారం ఇస్తాము. 5095799. మళ్ళీ రిపీట్ చేస్తాను, 7995095799. ఇది కమిషనర్ ఆఫ్ పోలీస్ మన సిటీలోనే maximum ranking officer, ADG rank officer ఉన్నారు సార్. డైరెక్ట్లీ మీరు కాల్ చేసి సార్కి మీ గ్రీవెన్స్ చెప్పవచ్చు. వాట్సాప్ మెసేజ్ టైప్ చేసి సార్కి పంపిస్తే మనం ఒక ఎక్సెల్ షీట్ అంటే కంప్యూటర్లోనే సేవ్ చేసేస్తాం. సేవ్ చేసిన తర్వాత ప్రతిరోజు దాని మీద మనం రివ్యూ తీసుకుంటున్నాము, ఏం యాక్షన్ జరిగింది, యాక్షన్ జరిగిందా జరగలేదు. సో దయచేసి ఈ నంబర్ మీరు యూజ్ చేయండి, వాడుకోండి. ఏదైనా సమస్య ఉంటే మనకి ఉమెన్తో మిస్బిహేవ్ చేయడం, ఆ విధంగా ఇష్యూస్ మన దృష్టికి వస్తే చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. By strict action I mean లోపలికి పంపిస్తాము, మీకు బయటకి రావడానికి బెయిల్ కూడా దొరకదు. చాలా స్ట్రిక్ట్గానే ఇప్పుడు నుంచి మనం చూసుకుంటాం. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఆర్ మీ చుట్టుపక్కల వాళ్ళకి ఏదైనా ఈ విధంగా ప్రాబ్లం ఉంటే మన పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయించండి. డీ అడిక్షన్ సెంటర్ అంటాం. ఏదైనా ఇష్యూస్ ఉంటే, మందు ఎక్కువగానే తాగుతున్నారు, డీ అడిక్షన్ సెంటర్కి పంపించేసి వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇచ్చేస్తాం. అది కూడా మన బాధ్యత. కానీ మీ బాధ్యత ఏమంటే ఈ విధంగా హ్యాబిట్ మార్చేయండి. దయచేసి ఇప్పుడు నుంచి ఈ విధంగా చేయకండి. లేకపోతే పోలీస్ సైడ్ నుంచి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. ఇది ఇల్లీగల్, ఇది ఒక నేరం. మన పోలీస్ వాళ్ళు వితౌట్ యూనిఫామ్ కూడా ఇది డికాయ్ ఆపరేషన్స్ కోసం వస్తారు, చెక్ చేస్తారు, హౌసెస్లోనే చెక్ చేస్తారు, మీరు ఊరు విజిట్ చేసి చెక్ చేసుకుంటారు. ఎక్కడైనా ఇది ప్యాకెట్ ఆడుతున్నారు, వాళ్ళ మీద కూడా మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. ఇది ఎందుకు ఇల్లీగల్ మీరు అర్థం చేసుకోండి. ఇది నా కోసం కాదు ఆర్ గవర్నమెంట్ కోసం కాదు, ఇది మీకోసం. నేను అల్లూరి సీతారాం రాజు డిస్ట్రిక్ట్ ఎస్పీగానే పనిచేశాం 2 ఇయర్స్. అప్పుడు అక్కడ ఇది ఒక పెద్ద ప్రాబ్లం. చాలా మంది లేడీస్ నా దగ్గర వచ్చి చెప్పాడు, నా ఆయనకి ఇది అలవాటు పడిపోయింది. అండ్ ఇంట్లో ఏదైనా డబ్బు ఉంది, అది ప్యాకెట్లోనే అన్ని లూజ్ చేశాడు. సో ఇప్పుడు తినడానికి మన దగ్గర డబ్బు లేదు, పిల్లలకి ఎడ్యుకేషన్ కోసం డబ్బు లేదు, బయట పంపించాలి దానికోసం డబ్బు లేదు. ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుంది, ఎందుకు మనకి ఇది చేసుకోవాలి మీరు అర్థం చేసుకోండి, మీరు ఆలోచించండి. సో పోలీస్ సైడ్ నుంచి మనం ఇస్తా ఉన్నాయి. సో దయచేసి ఈ గాంజాయి సమస్యతో కూడా దూరంగానే ఉండాలి. ఎటువంటి కన్జంప్షన్, ట్రాన్స్పోర్టేషన్, బిజినెస్ అది చేయకండి. ఇప్పుడు మీరు అందరూ చూసుకుంటున్నారు, మన ప్రస్తుతానికి గవర్నమెంట్ ఎంత సీరియస్గానే ఉంది ఈ ప్రాబ్లం మీద. Commissioner of police చాలా సీరియస్గానే ఉన్నారు ఈ ఇష్యూ మీద. మన ఒక టీమ్స్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. మీ ఊరులోనే తిరుగుతారు, మార్నింగ్ నైట్ తిరుగుతారు. ఎవరైనా కన్జంప్షన్ చేస్తున్నారు, బయట చూసుకుంటున్నారు, మన టెంపుల్ దగ్గర చేసుకుంటున్నారు, వాళ్ళ మీద మనం పట్టుకుని లోపలికి పడతాం. NDPS act ఒకటి ఉంది, Narcotics Drugs and Psychotropic Substances Act. అది చాలా స్ట్రిక్ట్ యాక్ట్, 7 ఇయర్స్ పైన ఇంప్రిజన్మెంట్ అవుతుంది. సో దయచేసి ఈ విధంగా యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ చేయకండి. Again I will tell, Alluri Sitaramaraju డిస్ట్రిక్ట్లో మొత్తం యూత్ ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, వాళ్ళకి లైఫ్ పాడైపోయింది, వాళ్ళకి జాబ్ దొరకడం లేదు, అలవాటు అయిపోయింది, జైల్లోనే 7 ఇయర్స్ నుంచి ఉన్నారు, ఫ్యామిలీకి చూసుకోవడానికి ఎవరు లేదు, పిల్లలకి చూసుకోవడానికి ఎవరు లేదు. ఆ విధంగా మీరు చేస్తే మీకు ఏమీ లాభం రాదు. Again I'm telling you, మీకు ఏదైనా సమస్య ఉంటే, మాకు జాబ్ లేదు, మాకు ఇంకా స్కిల్స్ కొద్దిగా డెవలప్ చేసుకోవాలి, గవర్నమెంట్ సైడ్ నుంచి మనం సపోర్ట్ చేస్తాం మీకు, మనం హెల్ప్ చేస్తాం మీకు. మీరు ముందుకు రావాలి. Collector sir, Commissioner of Police sir, మన లోకల్ పోలీస్ ఆఫీసర్స్ అందరూ మీకు హెల్ప్ చేసుకుంటారు. Only thing is, me side నుంచి మీరు ముందుకు రావాలి, so that we can help you out. So these are some of the three very important issues నేను మీకు తెలియజేస్తున్నాను. మీ అందరి దగ్గర నా ఫోన్ నంబర్ ఉంది. ఇప్పుడు నాకు ఎప్పుడైనా కాల్ చేసుకోవచ్చు. మనం 100% మీ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేయడం. బయట ఎవరికి మనం చెప్పము, మీరు ఎవరు కాల్ చేశారు, ఎక్కడ నుంచి కాల్ చేశారు మనం అడగము.